ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ ఆపదార్దహత్తరం దాతరం సర్వంపదాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం శ్రీరామ రామ రామీతి రమే రా మనోరే సహస్రనాం రామనామ వరాణని నామ వరాననే జయురుదత్త్రేయ నమ నమో భగవతే మేధా దక్షిణావూర్తేమహ్యం మేధాం ప్రజ్ఞ ప్రయచ్చ స్వాహ జయ గురుదే నమో నమ క్లింకృష్ణయోవిందాయ గోపీజనవలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ క్రీం క్రీం మహాకాళికాయి నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా గోచారత్య గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలంతా కూడా వస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి రవి మార్పు అనేది వృచ్చిక రాసులో సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలీక్ అనేది ఏ రకంగా మేషాది ద్వాదశ రాసుల వల్లకి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీత రాజయోగాలు రాజయోగాలంతా కూడా యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గోచారిచ్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి మీనరాశిలో శనీశ్వరుడు సంచారం తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేస్తున్నారు శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులారాశి నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల విపరీత రాజయోగాలు ఉంటాయి ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఇక్కడ సింహరాశులు అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఈ రకంగా ఉంది అంగారకుడు రవి కలియుకతోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియిక రవి బుధ ఆదిత్య యోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క రవి మంగళ యోగం అంతా కూడా ఏ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తుంది ఎటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి విపరీత రాజయోగలతో అష్టైశ్వర ప్రాప్తి రకంగా లభిస్తుంది కష్టాల నుంచి అప్పుల బాధల నుంచి రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే భూసంపద సిద్ధించడానికి కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంగార కలిగిక అంతా కూడా గోచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి కాపున మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరికి కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేయడం ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరైతే గనక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వాడి యొక్క భ్రమణమంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టైశ్వర్య యోగానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కడ్మాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళు కానీ మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతక్రతలు ఆచరించడం వల్ల జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతోటి తగు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల ఐజ్ఞాతిక్రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి మూలమంత్ర సహితంగా ఇజ్ఞాతికరతలైనా కానీ రుద్రహోమాలు దాంట్లో కూడా ప్రధానంగా అఘోర పాశ్వత హోమము ప్రయంబకేశ్వర ప్రాతపార్శ్వత హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం కానీ ప్రధానంగా ఇటువంటి వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా లక్ష్మీ కుబేర యోగం సిద్ధించాలి అన్నా కన్నా రాజయోగం విపరీత రాజయోగం సిద్ధించాలి అన్నాడు కానీ లక్ష్మీ కుబేర శాంతి హమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేర మూలమంతా సహితంగా సూక్త విధానంగా అంతా కూడా తామరపులతోటి తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపుటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కుంభరాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా రవిమంగళ యోగం అంతా కూడా ఇక్కడ చూసుకుంటే వర్చు గ్రాసులు సంభవిస్తుంది ఎటువంటి ఫలితాలు పొందుతారు బృహస్పతి యొక్క మార్పు మరియు శుక్రుడి యొక్క మార్పు రవిమంగళ యోగం అంతా కూడా ఏ రకంగా సిద్ధిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కుంభరాశి జాతకులకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది సంఘంలో గౌరవం పెరగడానికి పేరు పక్ష్యాతలు గణించడానికి వృత్తిలో మార్పులు జరగడానికి వృత్తుల్లో అభిష అభివృద్ధి కలగడానికి మీకంతా కూడా కారణం అవుతుంది మీకంతా కూడా సంఘంలో మీకంతా కూడా పేరు పక్షాతలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగానికి కారణమవుతుంది ఆకస్మిక ధన లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు గణించడానికి నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది అప్పుల బాధల నుంచి బిడ్డపడతారు కష్టాల నుంచి బిడ్డపడడానికి మంచి శుభకాలంగా చెప్పడం జరుగుతుంది స్త్రీలకు విశేషంగా పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది అఖండమైన సౌభాగ్యం సకల సంపదలు సిద్ధించడానికి ఇక్కడ బృహస్పతి మార్పు అంగారకుడి మార్పు అంతా కూడా నీకు లాభసాటిగా ఉంటుంది శ్రమ అంతా కూడా కార్యసిద్ధి సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన కలుగుతుంది మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది వివాహ శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసుకోవచ్చు చండీ హోమాది కార్యక్రమాలు శివ పార్వతుల కళ్యాణం ఆచరించిన వాళ్ళకి కార్తీక మాసంలో విశేషమైన పుణ్య కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుంటే అన్నాభిషేకం చేసుకోవడం వల్ల ఈ యొక్క రుణ బాధల నుంచి బయటపడతారు అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ఐటి రంగంలో వాళ్ళకి మాసాంతంలో మంచి ఆఫర్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది టెక్స్టైల్ రంగుల వాళ్ళకు కానీ కాస్మెటిక్ రంగుల్లో వాళ్ళకు కానీ మెడిసిన్ రంగంలో వాళ్ళకు కానీ మంచి పెట్టుబడులు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకునే వాళ్ళు ఇరవై ఐదు తర్వాత నవంబర్ ఇరవై తర్వాత మంచి పెట్టుబడులు పెట్టుకోండి తద్వారా నీకంతా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి మంచి లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు గోచారీత ప్రధానంగా ఈ యొక్క నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అందరికీ విశ్లేషణ చేయడం జరిగింది పరిష్కారం కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా మీకంతా కూడా చూసుకుంటే ఎవరైతే గనక గోమాత సేవ చేస్తూ ఉంటారో ప్రతినిత్యం కూడా గోమాతకంతా కూడా తరచుగా ప్రదక్షిణాలు ఆచరించడం పసుపు కుంకుమ గంధంతో గోమాతకంతా కూడా అలంకరణలు చేసి పచ్చిక తెలగపిండి గ్రాసము ప్రతినిత్యం కూడా సమర్పించడం మరియు బొబ్బర్లు నానబెట్టి కానీ శనగలు నానబెట్టి కానీ ఉలవలు నానబెట్టి కానీ పెసరలు నానబెట్టి కానీ తరచుగా గోమాతకు సమర్పిస్తూ ఉండడం వల్ల విశేష రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శివపార్వతుల కళ్యాణం కార్తీక మాసంలో ఆచరించిన వాళ్ళకి దీపదానం మౌసరిక దీపదానం చేసిన వాళ్ళకి అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అనంతమైన పరమేశ్వరుడి అనుగ్రహం అంతా కూడా సిద్ధిస్తుంది కార్తీక దామోదరుడి ఆరాధన చేసుకున్న వాళ్ళకి మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా బ్రాహ్మణోత్తము కంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి వస్త్రదానం చేసిన వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికృతలు ఎవరైతే ఆచరించుకుంటారో రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలు ఆచరించిన వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది ఏలినాటి శని ప్రభావం కావచ్చు అర్ధాష్టమ శని ప్రభావం కావచ్చు అష్టమ శని ప్రభావం కావచ్చు ఏవైనా గాని దోష పరిహారం అంతా కూడా జన్మ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మీ పరిష్కారం ఆచరించడానికి మేమంతా కూడా మా యొక్క పీఠం ద్వారా మీకంతా కూడా అందిస్తూ ఉన్నాం ప్రధానంగా మీ జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ ఆచరించండి మా యొక్క ఫోన్ నంబర్ కి మీరంతా కూడా వాట్సప్ చేయండి మీ జాతకాన్ని అంతా కూడా పంపించి అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా చేయండి అమ్మవారి దేవాలయంలో అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించండి రాజయోగానికి కారణమవుతుంది శ్రీమాతీ నమ